మా బాబా విగ్రహం చాలా అందంగా ముద్దుగా ఉంటుందండి. ఎవరైనా ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించినంటే అటువంటి విగ్రహం మేము జైపూర్ నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా గుడి దినదినాభివృద్ధి జరుగుతుందంటే భక్తుల కోరికలు నెరవేరపట్టే మాకు ఫండ్స్ వస్తున్నాయి. ఆ ఫండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ మొక్కుంటే మాకు పని అవుతుందని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళది వృత్తాభక్తిగా వాళ్ళకి తోచింది మనకి గుడికి ఈ డొనేషన్ రూపంలో ఇస్తున్నారు. అందువల్ల ఇక్కడ ఎవరైనా ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పక తీరుతుంది, ఆయన అనుగ్రహిస్తాడని మా నమ్మకం. ఎవరైనా షిరిడి వెళ్ళి దర్శనం చేసుకుంటానంటే మాత్రం వాళ్ళకి చేతగాని పరిస్థితులు ఉంటే నా పర్సనల్గానే నేను కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళని షిరిడి పంపడం జరుగుతుందమ్మా. టెంపుల్ ఇచ్చి కాదు, నా పర్సనల్గానే ఇస్తున్నా. వచ్చిన వాళ్ళని కాదనుకుంటా నాకు చేతనంత ఇస్తున్నా. గుడి నుంచి కూడా సాయిబాబా సచ్చరిత్ర పుస్తకాలు ఎవరైనా చదువుకుంటారంటే మేము ఇప్పటికీ కొన్ని వందలు తెప్పించి ఫ్రీగా ఇస్తున్నాం. ఇప్పటికీ వాటికి డబ్బులు కూడా తీసుకోం. మేము గత మూడు సంవత్సరాలుగా khammam లో ఉన్నటువంటి అన్నం శ్రీనివాసరావు గారి ఫౌండేషన్కి ఆడ మూడు వందల మంది పేదవారు ఉన్నారు. ప్రతి గురువారం నాడు ప్రత్యేకంగా పండగలకి వారికి మేము ఇక్కడి నుంచి భోజనం పంపించడం జరుగుతుంది. అలా మూడు సంవత్సరాల మించి ఆ కార్యక్రమం కూడా చేస్తాం.